హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మనము సెకండ్ వీడియో కిందకైతే వచ్చేసినాము. సో ఫస్ట్దే కంటిన్యూషన్, పెద్ద లెంత్ అవుతుందని నేను మీకు చెప్తున్నాను. సో ఖచ్చితంగా ప్రతి వీడియోలో ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేసి కింద కామెంట్ చేయండి. నేను చెప్పేది మీకు ఎంతవరకు అర్థమవుతుంది, ఆ తర్వాత నేను చెప్పే వర్షన్ ఎలా ఉంది, మీరు ఏమైనా కింద అంటే అడగాలనుకుంటే కనుక కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయొచ్చు. సో JCB గురించి, JCB బిజినెస్ గురించి ఖచ్చితంగా అయితే నేను ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను. సో ఈరోజు మాత్రం మనం వీడియోలో టాపిక్లోకి వెళ్దాము. అంటే కొత్తగా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకవేళ నేర్చుకుంటే ఏ వయసులో ఎంత జీతము, ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి మినిమం బేసిక్ అవగాహనకు సంబంధించింది మాత్రమే చెప్తున్నాను. సో ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో దీని గురించి ఈ వీడియోలో మీకైతే దాని గురించి చెప్తాను, ఖచ్చితంగా అయితే మిస్ కాకండి. సో ఎవరైతే కనుక మనకు JCB డ్రైవర్గా ఆపరేటర్గా నేర్చుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి మినిమం అయితే 18-20 ప్లస్ ఏజ్ ఉండాలి కంపల్సరీ. సో దీంట్లో మనకు ఈ లైసెన్స్ అనేది కూడా కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. సో లైసెన్స్ లేకుండా శిక్షణ కానీ, ఆ తర్వాత దాని శిక్షణ బండి మీద ఇంజిన్ మీద శిక్షణ అవగాహన లేకుండా కూడా ఎటువంటిది ఏ రకంగా కూడా ప్రాక్టికల్గా దాని మీద ఎక్స్పెరిమెంట్ లాంటివి చేయకూడదు. ఎందుకంటే పొరపాటున లేని పని జరుగుతుంది కాబట్టి. సో కొంచెం మినిమం ఏజ్ వచ్చిన తర్వాత దాని గురించి మినిమం బేసిక్ ఎక్స్పీరియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నేర్చుకున్న తర్వాతనే సో దీని నుంచి బాగుంటుంది. సో ఎందుకంటే దీంట్లో సేఫ్టీ రూల్స్ అనేది కంపల్సరీ, యంత్ర భాగాలు ఎలా పనిచేస్తాయి, ప్రాక్టికల్ ట్రైనింగ్ ఎలా ఉంటుంది, ఇదంతా కూడా పెద్ద సీనియర్ ఎవరైతే ఉంటారో ఇన్స్ట్రక్షన్ అతని దగ్గర బాగా ప్రతిదీ కూడా అంటే ఆయిల్ చేంజ్ చేసుకోవడము, గ్రీజ్ చేసుకోవడము, టైర్లతో సహా జాకీలతో సహా మొత్తం ప్రతిదీ డ్రైవింగ్ నుంచి అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా నేర్చుకోవడం తెలుసుకోవడం అయితే కంపల్సరీ ఉండాలి. సో దీనికి లైసెన్స్ కూడా అంటే మనం ట్రైనింగ్ చేసుకున్న తర్వాత దీన్ని హెవీ మోటార్ వెహికల్ అంటారు జనరల్గా అయితే JCBని. సో దీంట్లో కూడా రకాలు కూడా ఉంటాయి. సో HMV licence అనేది కంపల్సరీ తీసుకోవాలా. ట్రైనింగ్ ఒకవేళ ఎక్కడన్నా పెద్దవాళ్ళతో ఎవరైనా తీసుకుంటే కంటే సపరేట్గా నేర్పించడానికి ఉంటారు ప్రొఫెషనల్గా. మామూలుగా పల్లెటూళ్ళలో నేర్పించేది పెద్ద సీనియర్ ఉంటారు, వాళ్ళంపడ వెళ్తూ ఉంటారు, పని చేస్తూ ఉంటారు, ఇది వేరే వర్షను. సో బయట అంటే సిటీలలో అయితే బెంగళూరు కావచ్చు, ముంబై, హైదరాబాద్ అటు సైడ్లో కావచ్చు అయితే వీళ్ళకు JCB కోసం ట్రైనింగ్ చేయడానికి సపరేట్గా ఉంటారు. అవసరమైతే అక్కడ నుంచి మనం సర్టిఫికేట్ తీసుకుంటే కనుక చాలా వాల్యూ ఉంటుందన్నమాట. సో అవి లేకుండా అంటే ఈ పల్లెటూళ్ళలో అయితే ఖచ్చితంగా చేయొచ్చేమో పని మీద అని చెప్పి, కానీ మినిమం ఎంతో కొంచెం 8-10 చదువుకొని ఈ డ్రైవింగ్ స్కిల్స్ నేర్చుకున్న తర్వాత అయితే ఉద్యోగం ఉంటుంది సిటీలో, అవుట్ సైడ్లో ఇక్కడైతే కష్టం అనమాట. సో ఈ ఉద్యోగ అవకాశాలు మామూలుగా ఎలా ఉంటాయంటే ట్రైనింగ్ తర్వాత కన్స్ట్రక్షన్స్ కంపెనీలు, రోడ్డు బ్రిడ్జ్ ప్రాజెక్టులు, రియల్ ఎస్టేటు, కాంట్రాక్టర్ దగ్గరలో, అగ్రికల్చర్ ల్యాండ్ డెవలప్మెంటు, ఇట్లాంటివి మురికి కాలువలు కావచ్చు, రోడ్డుకు సంబంధించిన ఇట్లాంటివంతా కూడా దీని మీద ఎక్కువ పని అయితే ఉంటుంది. సో దీనికి అనుభవంతోనే బాగా ఎదుగుదల ఉండాల్సి వస్తుంది. అంటే ఒక 2 సంవత్సరాల అనుభవం అయితే ఇంకా బాగుంటుంది. సీనియర్ ఆపరేటర్ అవుతారు, సూపర్వైజర్లో దీంట్లో రకరకాలుగా ఉంటారు కాబట్టి సొంత JCB కొనుగోలు చేసుకోవచ్చు. ఆ తర్వాత కాంట్రాక్ట్ పనులు చేయాలంటే చేసుకోవచ్చు. ఇదంతా ఏంది, నేర్చుకొని బాగా పనిచేసి దాని మీద చేసుకున్న తర్వాత సొంతంగా ఏదైనా JCB ఈఎంఐలో పెట్టుకొని ఇలాంటివి చేసుకోవచ్చు. సో దీంట్లో ఆదాయం అంచనా ఎట్లా ఉంటుందంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంటే పల్లెటూర్లలో ఒకలా ఉంటుంది, సిటీలో ఒకలా ఉంటుంది, ఆ తర్వాత డిస్టిక్ వైజ్గా ఒకలా ఉంటుంది, వేరే వేరే ప్రాంతంలో ఒకలా ఉంటుంది. కాబట్టి మామూలుగా ఏంటంటే ఇప్పుడు ఆదాయం ఎలా ఉంటుందంటే డ్రైవర్లకి ఆపరేటర్లకి నేర్చుకుంటే కనుక 15,000 నుంచి 25,000 వరకు ఇవ్వచ్చు. ఇది ఒక అంచనా మాత్రమే, ఖచ్చితంగా నేను 15,000 అని చెప్పను. సో అనుభవం ఉంటే 30,000 50,000 కూడా వస్తుంది. అంటే ఒక నెలకు వచ్చేసి, అంటే మనకు మెయిన్ ఓనర్ ఇచ్చిన తర్వాత బేటాలు దాంట్లో మళ్ళీ గంట కింద అని తీసుకోవడం, ఎలాగ ఫుడ్ అవంతా ఉంటాయి కాబట్టి సో ఇట్లా ఇవన్నీ చేసుకోవచ్చు. ఇంకా సొంతంగా యంత్రం ఉంటే ఇంకా బెటర్ అనమాట. డ్రైవర్ అతనే, JCB అతనే ఓనర్ అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు JCB కొనాలా మళ్ళీ డ్రైవర్ని పెట్టాలా, సో అతనికి అన్నప్పుడు కొంచెము అటు ఇటు అవుతూ ఉంటాయి. సో అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా బిజినెస్ జరుగుతుంటుంది. ఒకవేళ మీ దగ్గర JCB వాళ్ళైతే కనుక మీకు లాభం వస్తుందా నష్టం వస్తుందా, ఒకవేళ ఏ దగ్గర ఇబ్బంది అవుతుందో కూడా కింద మీరు కామెంట్ చేయొచ్చు. దానికి సంబంధించిన కూడా నేనైతే వీడియో అయితే చేస్తాను. సో ఈ మంచి ఆపరేటర్ కావాలంటే కనుక డ్రైవర్లకి ఎవరికైనా నేర్చుకున్న వాళ్ళకి ఖచ్చితంగా భద్రత అనేది ఎప్పుడు దానికైతే ఇవ్వాలా. ఓర్పు ఏకాగ్రత అనేది కంపల్సరీ ఉండాలి. యంత్రాన్ని మనం ఎంత ప్రేమగా చూసుకోవాలంటే అంత ప్రేమగా చూసుకోవాలా. సో దీంట్లో ఎప్పుడు కూడా మద్యం చేసి అంటే దీని మీద పనిచేయడము ఇట్లాంటివి మాత్రం చేయొద్దు, ఎందుకంటే చాలా ప్రమాదము, చాలా ఇబ్బంది కాబట్టి. సో అలాంటి వాటికి మీరు కొంచెం దూరంగా ఉండడము కరెక్ట్ అనమాట. దీనికి మంచి ఆరోగ్యం, కంటి చూపు బాగా ఉండాల్సి వస్తుంది. ఇట్లా ఈ విధంగా మొత్తం అయితే JCB భాగాలు అసలు ఏవే ఎట్లా పనిచేస్తున్నాయి, ఇది కంప్లీట్గా హైడ్రాలిక్ పనిచేస్తుంది కాబట్టి ఈ పార్ట్స్ గురించి కూడా నేను ఒక్కొక్క దాని మీద మళ్ళీ మీకు ఖచ్చితంగా అయితే నేను చెప్తాను. సో నేను చెప్పొచ్చేది ఏంటంటే ప్రాక్టికల్గా ఎవరికైనా నేర్చుకోవాలంటే కనుక డ్రైవింగ్ అనేది నేర్చుకోవాలంటే ఈ సీనియర్ ఇన్స్ట్రక్షన్ అతని దగ్గర నేర్చుకోవాలా. ఇది నాకు తెలిసినంత వరకు ఏంటంటే 30 రోజులు, 3 నెలలు, 6 నెలలు మినిమము, అంటే దాని అవగాహన అంతా రావడానికి 3 మంత్స్ నుంచి 6 మంత్స్, కొంతమంది 1 ఇయర్ కూడా నేర్చుకోవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలా ఉంటుంది. సో ఇట్లా ఇదంతా పెద్ద హెవీ మోటార్ కాబట్టి ఆర్టీఓ ద్వారా ఇది మనకు లైసెన్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. పెద్ద ఏదైనా ఇన్స్టిట్యూట్లో ఏదైనా నేర్పించే దగ్గర అయితే దానికి సర్టిఫికేట్ కూడా తీసుకోవాల్సి వస్తుంది. ఇది ఈ JCBకి సంబంధించిన జాగ్రత్తలు. సో అట్లా మీరు ఎవరైనా నేర్చుకోవాలంటే 20 ఏళ్ళ వయసు తర్వాత లైసెన్స్ తీసుకొని మంచి సీనియారిటీ దగ్గర నేర్చుకొని చేసుకుంటే కనుక మంచి జీతాలు అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక మీరు ఆ రకంగా చేసుకోవచ్చు.
ఇది మామూలుగా ఎట్లా ఉంటుందంటే కొత్త JCB వచ్చేసి మనకు 30 లక్షలు 35 లక్షలు దాకా ఉంటే 30 లక్షల నుంచి కొత్త JCB అయితే నెలకు ఈఎంఐ మనము 60,000 పెట్టుకుంటాం, 30,000 50,000 డౌన్ పేమెంట్ మీద కూడా ఆధారపడి ఉంటుంది. సెకండ్ హ్యాండ్ అయితే మనకు 15 నుంచి 20 లక్షలు, అది కూడా మోడల్ని బట్టి. అట్లాంటివి కొత్తగా ఉన్న వాళ్ళకైతే రిస్క్ తక్కువ ఉంటుంది, ఈఎంఐ తక్కువ ఉంటుంది, ఈ రకంగా వెళ్ళిపోవచ్చు. సో ఇది దీనికి సంబంధించింది. గంటకు ఇంకా 1200 ఉంటుంది, 1500 ఉంటుంది, 1800 ఉంటుంది. సో ఒకవేళ మీ ప్రాంతంలో ఎలా ఉందో కింద కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి. సో దీనికి సంబంధించింది ఇది వీడియో. ఎవరైనా కొత్తగా నేర్చుకోవాలంటే కనుక ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ మద్యం లేకుండా నేర్చుకొని 15,000 20,000 నుంచి జీతంతో స్టార్టింగ్ అవ్వచ్చు. ఇది ఈ వీడియోకి సంబంధించింది. సో మళ్ళీ మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందరకు వస్తూనే ఉంటాను. సో ఇది మళ్ళీ సేమ్ మట్టి పని డోజర్తో మొత్తం లెవెల్ సాఫ్ చేసేస్తే ట్రాక్టర్ వచ్చి మళ్ళీ దాంట్లో తిరుగుతూనే ఉంటుంది. సో మట్టి బాగా పదునైన తర్వాత వాళ్ళు ఇటుక బట్టికి ఇటుక పని అయితే చేస్తారు. ఇది ఈ వీడియోకి సంబంధించింది. ఒకవేళ ఈ వీడియోలో మీకు ఏమనిపించిందో కింద కామెంట్ చేయండి. నేను చెప్పింది ఎంతవరకు మీకు అర్థమైందో కింద కామెంట్ చేయండి. ప్రతిదానికి కూడా ఏదో ఒకటి కామెంట్గా లైక్, షేర్, సబ్స్క్రైబ్, సపోర్ట్ చేస్తే కనుక డెఫినెట్గా మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియో అయితేనే వస్తుందని నేను అనుకుంటున్నాను. ఏదన్నా ఒకవేళ నేను చెప్పే దాంట్లో ఏదన్నా తప్పులు ఉన్నా కూడా కింద మీరు ఏదైనా కామెంట్ చేస్తాంటే చేయండి, ఖచ్చితంగా దాని మీద కూడా నేను డిస్కషన్ చేసి మాట్లాడతాను. Thank you. మళ్ళీ.